Hi, hello, welcome to our channel. మన మొత్తం వరల్డ్లోనే తిరుపతి తిరుమల దేవస్థానాన్ని ఎంత ప్రఖ్యాతగా అండ్ ఎంత ప్రీషియస్గా అందరూ ఫీల్ అవుతారో అందరికీ తెలుసు. అండ్ దేవస్థానానికి వెంకటేశ్వర స్వామిని కొలవడం కోసం మొత్తం ప్రజలందరూ కూడా ప్రతిరోజు 365 రోజులు కూడా దేవుణ్ణి చూడాలని చెప్పేసి ఎంతో ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి పూజలు అయి చేసి దేవుణ్ణి మొక్కుకుంటారు. అండ్ అంత వాల్యుబుల్గా మనం తిరుపతి తిరుమల దేవస్థానాన్ని కొలుస్తాము. అండ్ అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి ఎంత పవిత్రమో అక్కడున్న ప్రసాదాన్ని కూడా అంతకంటే ఎక్కువ పవిత్రంగా ఫీల్ అవుతారు. సో ఇప్పుడు ఆ ప్రసాదంలోనే కల్తీ జరిగిందని చెప్పేసి మొత్తం న్యూస్ అంతా స్ప్రెడ్ అవుతుంది. అందులో యానిమల్ ఫ్యాట్స్ని తీసిన ఆయిల్తో ప్రసాదాన్ని ప్రిపేర్ చేస్తున్నారని చెప్పేసి న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. అది కూడా చెప్పింది ఎవరో కాదు, మన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. సో ఆయన నోటి నుంచి అది రావడం ఇంకా చాలా పెద్ద ఎత్తున డిబేట్స్కి అండ్ డిస్కషన్కి పాల్పడుతుంది. అండ్ దాంతోపాటు ఎప్పుడైతే ఈ న్యూస్ అనేది బయటకు వచ్చిందో, ఇదంతా వైరల్ అయిందో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా రియాక్ట్ అయ్యారు. సో ఆయన ఏం రియాక్ట్ అయ్యారో, ఆయన వదిలిన స్టేట్మెంట్స్ ఏంటన్నది ఒకటి తెలుసుకుందాం. సో ఎంత పవిత్రంగా అండ్ ఎంత ప్రీషియస్గా మనం తిరుమల తిరుపతి దేవస్థానానికి వాల్యూ ఇస్తామో అందరికీ తెలుసు. అక్కడున్న వెంకటేశ్వర స్వామిని చూడడం కోసం కొన్ని వేల వేల కిలోమీటర్ల నుంచి ప్రజలు వెళ్ళి ఆయన్ని పూజించుకొని వస్తూ ఉంటారు. అలాంటి చోట కల్తీ జరిగిందని చెప్పేసి ఇప్పుడు న్యూస్ బయటకు వచ్చింది. అండ్ that అది కూడా చెప్పింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారే. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా రియాక్ట్ అయ్యారు. సో ఎలా రియాక్ట్ అయ్యారు అండ్ అక్కడ ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అంటారు?
మనందరికీ తెలిసిందే, మన కలియుగ దేవుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి గారికి ఎంత ప్రాచుర్యం ఉందో ఇండియా వైడ్గానే కాదు వరల్డ్ వైడ్గా, అంటే ప్రపంచవ్యాప్తంగా టాప్ 5 టెంపుల్స్లో ఇది ఒకటి ఉంటుంది. అంటే దాని హిస్టరీ పరంగా కానివ్వండి, అంటే దాని ఇన్కమ్ పరంగా కానివ్వండి, టాప్ 5లో మన వెంకటేశ్వర స్వామి గారు ఉంటారు వరల్డ్ వైడ్గా. సో అటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని చెప్పేసి అందరూ చాలా పెద్ద ఎత్తున వరల్డ్ వైడ్గా వస్తూ ఉంటారు, చాలా ఇన్కమ్ కూడా వస్తూ ఉంటుంది. అటువంటిది ప్రసాదం కల్తీ అయిందని వార్త తెలిసినప్పటి నుంచి ఎవరైతే ముఖ్యంగా హిందూ ధర్మ ప్రజలు ఉంటారో, హిందువులు ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా డీప్లీ హర్ట్ అయ్యారని చెప్పేసి అనుకోవాలి, చాలా మనోభావాలు దెబ్బతినాయని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే ఇటువంటి చర్యలకు పాల్పడడం నిజంగా శిక్షించాలి ఎవరైనా సరే, ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే. సో అక్కడ జరిగిన ఇష్యూ ఏమిటనంటే, గతంలో లడ్డు సైజు కానీ లడ్డు క్వాలిటీ కానీ చాలా బాగా ఉండేది, మంచిగా ఉండేది, దేవుడి ప్రసాదం తింటున్నామా అన్న ఫీల్ ఉండేది.
అవును,
ఎప్పుడైతే గత ప్రభుత్వంలో మనం చూసామో ఆ లడ్డు సైజు కానీ క్వాలిటీ కానీ దాని మేకింగ్ ప్రాసెస్ కానీ ప్రతిదీ కూడా చాలా వరస్ట్గా అయిపోయింది అనమాట.
తగ్గించడం జరిగింది. అవును, చేంజ్ అవ్వడం జరిగింది.
సో ఆ కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి, కానీ దాన్ని పట్టించుకోలేదు.
అవును.
దానికి కారణం గత ప్రభుత్వ సీఎం అయినటువంటి అతను ఒక క్రిస్టియన్ కావడం, సో దాని గురించి ఇలా రకరకాలుగా డిబేట్ చేయడం, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగులను సైతం వాళ్ళు క్రిస్టియన్స్నే హైర్ చేసుకోవడం, వాళ్ళకే అధికారాలు అవన్నీ ఇవ్వడం, ఇవన్నీ అన్ని హిందూ ప్రజలు గమనిస్తున్నారు. సో రిజల్ట్ ఎలా వచ్చిందో అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దీని మీద వస్తున్నటువంటి అలిగేషన్స్కి ఒక రిపోర్ట్ అందజేశారు. సో దీని మీద టెస్ట్ చేయండి, అసలు ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి అంటే టెస్ట్లో బయటపడినటువంటి విషయం ఏంటంటే దాంట్లో యానిమల్ ఫ్యాట్ని తయారు చేస్తున్నటువంటి ఆయిల్ని వాడుతున్నారు అని చెప్పేసి, ముఖ్యంగా ఫిష్ ఆయిల్, బీఫ్ ఫ్యాట్ని తీసినటువంటి ఆయిల్, అలాగే ఆ పోర్క్ ఫ్యాట్ని తీసినటువంటి ఆయిల్, ఇవన్నీ కూడా ప్రసాదంలో మిక్స్ చేయడం అనేది చాలా అపవిత్రం, చాలా దుర్మార్గం అని చెప్పేసి అనుకోవాలి.
పోర్క్ కూడా, పోర్క్ ఆయిల్ కూడా. ఎందుకంటే మనకు తెలుసు కొండపైన ఎటువంటి నాన్ వెజ్కి సంబంధించి అసలు చూడ, ఎందుకంటే చాలా పవిత్రంగా కొండంతా కూడా వెజిటేరియన్ మాత్రమే దొరికే ప్లేస్ అదే. అండ్ that అంత పవిత్రంగా కొండ ప్రాంతాన్ని అంతా ఫీల్ అవుతూ ఉంటారు.
అంత పవిత్రమైనటువంటి దైవ సన్నిధానంలో దొరికేటువంటి ప్రసాదంని అలా కల్తీ చేయడం అనేది చాలా దుర్మార్గంగా భావిస్తున్నారు. తెలుగు ప్రజలే కాదు, హిందువులందరూ, హిందూ ప్రజలందరూ కూడా చాలా డీప్లీ హర్ట్ అయ్యారు. So deputy CM power star Pawan Kalyan గారు రెస్పాండ్ అయ్యారు. ట్విట్టర్లో తన స్టేట్మెంట్ని ఈ రకంగా విడుదల చేయడం జరిగింది. సో ఏదైతే మనం చూసామో ఈ ఇష్యూ ద్వారా హిందువులందరూ చాలా డీప్లీ హర్ట్ అయ్యారు. దీని మీద మనం ఒక స్టాండ్ తీసుకోవాలి, దీని మీద నేషనల్ వైడ్గా డిబేట్స్ జరగాలి, చర్చలు జరగాలి, ఎవరైనా సరే శిక్షించాలి. అలాగే సనాతన ధర్మ రక్షణ బోర్డు అనేది ఒకటి స్థాపించాలి, మన హిందూ ధర్మాన్ని మనం పరిరక్షించుకోవాలి, కాపాడుకోవాలి అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది.
బోర్డ్ని
ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాని షేక్ చేస్తుందని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఈ ఇష్యూ గురించి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎలా దోచుకుంటున్నారు గత ప్రభుత్వం అనేది ఆయనే తెర మీదకి తీసుకొచ్చారు. ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నం కావచ్చు, భోజనం ఏదైతే భక్తులకు వచ్చే వాళ్ళు భోజనం క్వాలిటీ కావచ్చు, ప్రసాదం క్వాలిటీ కావచ్చు, లేకపోతే మనం లైన్లో నించునేటప్పుడు చాలా ప్రసాదాలు మజ్జిగ అవన్నీ ఇస్తూ ఉంటారు. గత ప్రభుత్వంలో అవన్నీ ఇచ్చిన దాఖలాలు కూడా లేవు.
లేవు. అవును.
అలాగే ఏదైతే దర్శనం టికెట్లు ఉన్నాయో ఇష్టానుసారం పెంచేశారు. ఇవన్నీ కూడా దేవుడితో ఆటలు ఆడొద్దు అని చెప్పిందే పవన్ కళ్యాణ్. సో ఇప్పుడు దాన్ని టెస్ట్ చేసి దాన్ని నిరూపితమైంది. మరి దాని మీద యాక్షన్ని చాలా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఇండియా వైడ్గా కూడా ఇప్పుడు అదే రచ్చ జరుగుతుంది. మరి చూడాలి గత ప్రభుత్వం సీఎం అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది.